శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ 40వ సర్గ. రావణుడు మారీచుని హితవచనములను పెడచెవిన పెట్టుట, మాయలేడిగా మారి సీతను ప్రలోభ పెట్టుట ద్వారా తనకు తోడ్పడమని ఆదేశించుట, తన ఆజ్ఞను పాటింపనిచో తన చేతిలో చావు తప్పదని అతనిని హెచ్చరించుట. మారీచుడు రావణునితో పలికిన మాటలు యుక్తియుక్తములైనవి, అతనికి ఎంతయో మేలు చేయునవి, అవి వినదగినవి కూడా. అయినను మూర్ఖుడైన రావణుడు ఆయువు మూడినవాడు ఔషధమును సేవింపనట్లు ఆ మాటలను చెవికెక్కించుకొనలేదు. అపాయరహితములైన హితవచనములను పలుకుచున్న ఆ మారీచునితో రావణుడు విధి ప్రేరితుడై దురుసుగా ఇట్లు ప్రతికూల వచనములను పలికెను. ఓ మారీచ, రాజు యొక్క మనస్సును ఎరుగక నీవు పలికిన ఈ వచనములు అనుచితములు. ఈ మాటలన్నీయును చౌటి నేలలో నాటిన విత్తనముల వలె నిష్ఫలములు. పాప స్వభావము కలవాడు, మూర్ఖుడు, అందున మానవ మాత్రుడు అయిన శ్రీరాముని యుద్ధ పరాక్రమను తెలుపుచూ పలికిన నీ వచనములు నన్ను ఏమాత్రమును భయపెట్టజాలవు. వాటికి నేను భయపడను. అనగా నేను అతనితో యుద్ధమునకు వెనుకాడను, సీతాపహరణ ప్రయత్నమును విరమించుకొనను. మూర్ఖురాలైన ఒక స్త్రీ మాటలకు కట్టుబడి తల్లిదండ్రులను బంధుమిత్రులను కడకు రాజ్యమును పరిత్యజించి తక్షణమే అడవుల్లో అడిగిన వాడతడు. యుద్ధమున ఖరుని సంహరించిన ఆ రామునికి ప్రాణముల కంటేనూ ప్రియమైన సీతను నీ సమక్షమునని తప్పక అపహరించెదను. ఓ మారీచ, ఇదే నా మనస్సులోని మాట, తిరుగులేని నిర్ణయము. ఇంద్రాది దేవతలు గాని అసురులు గాని ఈ ప్రయత్నం నుండి నన్ను మరలింపజాలరు. సీతాపహరణ కార్య నిశ్చయమునందలి గుణదోషములను గూర్చియు మేలు కీడులను గురించియు అడిగినప్పుడు నీవు ఇటు తెలుపుట యుక్తము. తన క్షేమ లాభములను కోరుకుని తెలివిగల ఏ మంత్రి అయినను రాజు అడిగినప్పుడు మాత్రమే అతని ఎదుట వినమ్రుడై నమస్కరించి తన ఆలోచనలు ప్రకటింపవలెను. రాజునకు విన్నవించుకుని విషయములు ఆయన ఆలోచనలకు ప్రతికూలముగా ఉండరాదు. హితకరములైనవి మేలు కూర్చునివి అగు సూచనలను కూడా మృదువుగా గౌరవపూర్వకంగా తెలుపవలెను. ఓ మారీచ, ఏ రాజైనను ఇతరుల నుండి గౌరవాదములను కోరుకొనుచుండును. భక్తి శ్రద్ధలను విడనాడి రాజు మాటలను త్రోసిపుచ్చుచో ఎవరైనను మాట్లాడినచో ఆ విషయం ఎంతో హితకరమైనది అయినను గౌరవార్హుడైన రాజు దాన్ని మెచ్చడు. ఓ నిశాచర, మిగులు తేజసంపన్నులైన ప్రభువులు 5 దివ్య లక్షణములు కలిగి ఉందరు. అగ్నివలే తీక్ష స్వభావమును, ఇంద్రుని రీతి పరాక్రమమును, చంద్రుని భంగి ఆహ్లాదకరత్వమును, వరుణుని భాతి దుష్ట నిగ్రహ లక్షణమును, యముని వలె ప్రసన్నతను మహాత్ములైన రాజులు కలిగి ఉందురు. కనుక ఎట్టి పరిస్థితులు ఎందైనను ప్రభువులు గౌరవార్హులు, పూజ్యులు. ఓ మారీచ, నీవు రాజును గౌరవింపవలనడి ఈ ధర్మమును విడనాడి అజ్ఞానమున మునింగి అభ్యాగతుడనైన నన్ను దుర్జన రీతి పరుషముగా మాట్లాడుచుంటివి. నేను తలపెట్టిన సీతాపహరణ కార్యము మంచిదా చెడ్డదా, అది నాకు క్షేమకరమా కాదా అని నేను నిన్ను అడగలేదు. ఓ వీరా, నేను సమకట్టిన ఈ మహాకార్యమునందు నీ సహాయము అవసరము. ఇంత మాత్రమే నేను నిన్ను అడిగి ఉంటిని. నీవు చేయవలసిన సహాయమును గురించి తెలిపెదను వినుము. ఓ మారీచ, వెండి వలె తెల్లని చుక్కలు గల చిత్రమైన బంగారు వన్నెలేడిగా మారి నీవు ఆ రాముని ఆశ్రమ సమీపాన సీతాదేవి ఎదుట సంచరించుచుండము.
ఆ విధముగా అతడు స్వేచ్ఛగా తిరుగుచో ఆమెను ప్రలోభ పెట్టము. అంతట వైదేహి బంగారు మాయలేడిని చూసి ఆశ్చర్యపడుచో దీనిని నాకు వెంటనే తెచ్చి ఇమ్ము అని రాముని అడుగును. రాముడు ఆమె కోరికను అనుసరించి నిన్ను పట్టుకొనుటకు సిద్ధపడగా నీవు అతనిని చాలా దూరమునకు తీసుకుని వెళ్ళుము. పిదప శ్రీరాముని కంఠస్వరం అనుకరించుచో హా సీత హా లక్ష్మణ అనుచో బిగ్గరగా ఆర్తనాదము చేయము. ఆ మాటలను విని సీత మిగులు దుఃఖితయై రాముని ఆదుకొనుటకే లక్ష్మణుని ప్రేరేపించును. అన్న ఎడల గల భక్తి కారణముగా ఆయనకు సహాయపడుటకే అతడు త్రొట్టుపడుచో రాముని మార్గమును అనుసరించును. ఆ విధముగా లక్ష్మణుడును ఆశ్రమమునకు దూరమైన పిదప ఇంద్రుడు శచీదేవిని వలె నేనును వైదేహిని సులభముగా తీసుకుని వత్తును. ఓ మారీచ సువ్రత, ఇంత మాత్రం నా పని నెరవేర్చి నీవు యథేచ్ఛగా వెళ్ళుము. ఈ విధముగా సహాయపడినందులకు నీకు నా రాజ్యములో సగభాగమునిచ్చెదను. ఓ సౌమ్యుడా, ఈ కార్యసాధనకే ఆకర్షణీయమైన రీతిగా వెళ్ళుము. నేను రథముపై నిన్ను అనుసరించుచో దండకారణ్యమునకు వచ్చెదను. ఎట్టి యుద్ధముతో పని లేకయే శ్రీరాముని వంచించి సీతను తీసుకొని కృతకృత్యుడనై నీతో కూడా లంకకు చేరెదను. ఓ మారీచ, నేను చెప్పినట్లు చేయనచో నేను ఇప్పుడే హతమార్చెదను. నీకు ఇష్టము లేకున్నను నీ చేతనే ఈ పనిని చేయించెదను. రాజునకు ఎదురు తిరిగిన వాడు ఎప్పుడునూ ఎన్నడూనూ సుఖపడడు. ఓ రాక్షస, నీవు మృగరూపమును దాల్చి సీతారాముల కడకు వెళ్ళినచో ఒకవేళ విధివశమున నీ ప్రాణములు దక్కవచ్చును. కానీ నన్ను వ్యతిరేకించినచో నీ ప్రాణములు అనంత వాయువులో కలుగుట మాత్రము నిజము. బావుగా ఆలోచించి ఈ రెండింటిలో నీకు మేలైన దానిని ఆచరింపుము. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందుల అరణ్యకాండనందు 40వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.